సువి ఆ సువి సువి ఆ సువి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. సువి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా. సువి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా. బంగారు కుందెలలకు వెండి రోకళ్లకును కట్టరమ్మ పసుపు కంకణాలను. బంగారు కుందెలలకు వెండి రోకళ్లకును కట్టరమ్మ పసుపు కంకణాలను. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా. సువి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. సువి ఆ సువి ఆ సువి ఆ సువి. పసుపు గంధాలతో కుందెలలకు పూజ సలిపిపోయరమ్మ ఒడ్లను తలంబ్రాలకు. పసుపు గంధాలతో కుందెలలకు పూజ సలిపిపోయరమ్మ ఒడ్లను తలంబ్రాలకు. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా. సువి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. సువి ఆ సువి ఆ సువి ఆ సువి. గాజులు గలగల మ్రోగ జడకుచ్చుల సవ్వడులతో, గాజులు గలగల మ్రోగ జడకుచ్చుల సవ్వడులతో కంచి పట్టు చీర కట్టి ముదితలందరూ, కంచి పట్టు చీర కట్టి ముదితలందరూ. గాజులు గలగల మ్రోగ జడకుచ్చుల సవ్వడులతో కంచి పట్టు చీర కట్టి ముదితలందరూ. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా. సువ్వి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచరమ్మ జానకి పెళ్ళి తలంబ్రాలను. దంచుదామా ఒడ్లు దంచుదామా, దంచుదామా ఒడ్లు దంచుదామా.
సువ్వి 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 అనుచు ముద్దు గుమ్మలంత గూడి దంచరమ్మ జానకి పెళ్లి తలంబ్రాలను దంచరమ్మ జానకి పెళ్లి తలంబ్రాలను దంచరమ్మ జానకి పెళ్లి తలంబ్రాలను.